హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసి Real happiness. సంతోషాన్ని ఎవరు కోరుకోరు, అవునా? అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు చూసినా సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉంటాం. బట్ హ్యాపీగా ఉంటున్నామా లేదా అంటే హ్యాపీగా ఉండట్లేదని చెప్పొచ్చండి. ఎందుకు అంటే కొంతమందిని చూస్తే ఎప్పుడు చూసినా చాలా హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. బట్ అసలు వీళ్ళకి ఏ బాధలు లేవు, చాలా సంతోషంగా ఉంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు అని చెప్పేసి అందరికీ అనిపిస్తుంది అన్నమాట. కొంచెం దగ్గరగా వెళ్ళి వాళ్ళని కొంచెం డీప్గా పరిశీలిస్తే వాళ్ళు కూడా సాడ్గానే ఉంటున్నారు. ఎందుకు అంటే చాలామందికి చాలా గోల్స్ ఉంటాయి, టార్గెట్స్ ఉంటాయి, సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఉంటారు. సక్సెస్ అవుతున్నారు, టార్గెట్స్ గోల్స్ రీచ్ అవుతున్నారు. బట్ ఆ ప్రాసెస్లో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, మనుషులకు దూరంగా ఉంటున్నారు, మనుషులను దూరం చేసుకున్నారు, ఫ్యామిలీస్ని మిస్ అవుతున్నారు. ఇలా కూడా చాలామంది ఉంటున్నారండి. వాళ్ళు టార్గెట్స్ రీచ్ అయినా సక్సెస్ అయినా కూడా వాళ్ళకి మిస్ అయ్యాము, మేము ఏదో కోల్పోయాము అనే ఫీలింగ్ అయితే ఎప్పటికీ ఉంటుంది చాలామందిలో కూడా అనమాట. అందువల్ల ఫుల్ఫిల్గా ఎవరు హ్యాపీగా ఉండట్లేదు. మన హ్యాపీనెస్ పోగొట్టుకోవడానికి కారణాలు ఏంటి? మనమేనంటే మనమేనండి. అంటే ఇది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒక మొక్కను నాటామనుకోండి, అది బాగా పెరగాలంటే ఏం చేస్తాము? చుట్టూ ఉన్న కలుపు మొక్కల్ని తీసేస్తేనే మొక్క అనేది బాగా పెరుగుతుంది, అవునా? అలానే మనం హ్యాపీగా ఉండాలంటే మనలో ఉన్న డిస్ట్రాక్షన్స్ ఏంటి? మనం ఎందుకు అన్నీ ఉన్నా కూడా హ్యాపీగా ఉండలేకపోతున్నాం? కొన్ని అయితే చూద్దామండి. మనం హ్యాపీగా ఉండాలి అంటే, మనం హ్యాపీగా ఎలివేట్ అవ్వాలి అంటే మనం వేటిని ఎలిమినేట్ చేసుకోవాలి. ఓకే, ఎస్, ఓకే, అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, ఇదే కదా అందరికీ కావాల్సింది. బట్ అసలు అదైతే ఎక్కడ జరగట్లేదు అనమాట. అన్నీ ఉంటున్నాయి, డబ్బు ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఉంటున్నాయి, బట్ మనశ్శాంతి ఉండట్లేదు, టైం ఉండట్లేదు. ఎవరికైనా టైం ఇద్దామంటే బట్ ఏదో మిస్ అవుతున్నాము. అన్నీ ఉన్నా కూడా ఫ్యామిలీస్కి దూరంగా ఉంటున్నాము, ఫ్యామిలీస్ని మిస్ అవుతున్నాము వర్క్స్ వలన, ప్రెజర్ వలన అని ఇలా కూడా చాలామంది అనుకుంటున్నారు. అందుకని ఎవరికి హ్యాపీనెస్ ఉండట్లేదండి. బట్ మనం హ్యాపీగా ఉండాలంటే వేటిని ఎలిమినేట్ చేసుకోవాలి. అసలు ఎందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నాము? ఓకే, ఎస్, మనం ఫస్ట్ ఎందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నాం అంటే ఫస్ట్ మనలో మనం తీసేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే పీపుల్ ప్లెజింగ్. అంటే అందరినీ సాటిస్ఫై చేయాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి. మన చుట్టుపక్కల వాళ్ళని, మన చుట్టుపక్కల ఉన్న పరిసరాలను కూడా మనం హ్యాపీగా ఉంచాలి. ఇలా చాలామంది కోరుకుంటూ ఉంటారండి. బట్ అలా అనుకోవడంలో తప్పులేదు. బట్ అలా అనుకుంటే ఫస్ట్ మనం ఆలోచించాల్సింది ఏంటి? మనం బాగున్నామా, మనం హ్యాపీగా ఉన్నామా, ఇది కదా మనం చూడాలి. మనం హ్యాపీగా లేకుండా, మనకి సంతోషం లేకుండా అందరూ బాగుండాలి, అందరినీ సంతోషంగా ఉంచాలి అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? అలా ఉండడం వల్ల మనం ఏమైనా హ్యాపీగా ఉంటామంటే అసలు ఉండం కదా. బట్ అలా కాదు, అందరూ బాగుండాలంటే ఫస్ట్ ఏం చేయాలి? మనం బాగుండాలి, మనం హ్యాపీగా ఉండాలి, అది చెక్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు నన్ను ఎవరైనా ఒక థౌజండ్ రూపీస్ అడిగారనుకోండి, నాకు ఇవ్వాలనిపిస్తుంది, అరే వాళ్ళు థౌజండ్ రూపీస్ అడిగారు కదా, ఎందుకో ఏం అవసరం వచ్చిందో అనిపిస్తుంది మీకైనా నాకైనా ఎవరైనా అడిగితే. బట్ అలా ఆలోచిస్తాము, మనం ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా అని చెప్పేసి. బట్ ఇక్కడ ఏమవుతుంది, నేను ఇవ్వాలంటే ఏమి ఉండాలి, నా దగ్గర వెయ్యి రూపాయలు ఉండాలి. నా దగ్గర ఉంటేనే కదా నేను వాళ్ళకి ఇవ్వగలను. నా దగ్గర వెయ్యి రూపాయలు లేకుండా నేను వాళ్ళకి ఇవ్వాలి అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఓకే, ఇలానే అనమాట. మనం ఎదుటి వాళ్ళని సంతోషంగా ఉంచాలి అంటే ఫస్ట్ మనకేముండాలి, మనం హ్యాపీగా ఉన్నామా లేదో చూసుకోవాలన్నమాట. అలా చూసుకుంటేనే వేరే వాళ్ళకి సంతోషం ఇవ్వగలం. మనం హ్యాపీగా లేకుండా, మనం సంతోషంగా లేకుండా అందరూ బాగుండాలి, అందరినీ బాగా చూసుకోవాలి, అందరినీ సంతోష పెట్టాలంటే మనం ఎప్పటికీ హ్యాపీగా ఉండలేము. అంటే జనాల కోసం వాళ్ళు బాగుండాలి, వాళ్ళందరూ బాగుండాలని ఎప్పుడూ అంత కోరుకోకండి. కోరుకోవడంలో తప్పులేదు, బట్ అలా కోరుకునే ముందు మనం బాగుండాలి, మనం హ్యాపీగా ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి. ఫస్ట్ ఇవి చూసుకోండి. మనం బాగుంటేనే వేరే వాళ్ళని సంతోషంగా ఉంచగలము. ఫస్ట్ పాయింట్ ఏంటంటే పీపుల్ ప్లీజింగ్ అనమాట. అందరూ బాగుండాలని కోరుకోవడం వల్ల మనం సంతోషంగా ఉండట్లేదు. కోరుకోవడంలో తప్పులేదు, బట్ అలా కోరుకునేటప్పుడు మనం సంతోషంగా ఉన్నామో లేదో కూడా చెక్ చేసుకోండి. Okay, yes. And next one వచ్చేసరికి నెగిటివ్ క్రిటిసిజం, అంటే క్రిటిసైజ్ చేసుకోవడం అనమాట. ఇప్పుడు క్రిటిసైజ్ అంటే ఏంటండి, మనం మనం తక్కువ చేసుకోవడము, చులకనగా చేయడం, ఇలా ఉంటాయన్నమాట. వేరే వాళ్ళు ఎవరైనా సరే మనం తక్కువగా చేసినా, క్రిటిసైజ్ చేసినా, చులకనగా చేసినా మనం తీసుకోలేము. ఏంటి నన్ను తక్కువగా చేస్తున్నారు, చులకనగా చేస్తున్నారు అని చెప్పేసి ఇలా అనుకుంటూ ఉంటాము. వేరే వాళ్ళు చేస్తేనే మనం తీసుకోలేమే, అలాంటిది మనల్ని మనం క్రిటిసైజ్ చేసుకుంటాం, మనం ఎక్కడ హ్యాపీగా ఉంటాము? మనం ఉండం కదా. మనం ఎందుకు నెగిటివ్ క్రిటిసైజ్ చేసుకుంటున్నాము అంటే, ఇప్పుడు ఏదైనా తప్పు చేస్తే, తప్పులు అనేది అందరూ చేస్తారు, తప్పులు చేయకుండా ఎవరు ఉంటారండి? నేను చేస్తాను, మీరు చేస్తారు, అందరూ చేస్తారు. బట్ ఇక్కడ ఏమవుతుందంటే చేసిన తప్పుల్ని పదే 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 తలుచుకొని, అబ్బా అలా చేయకుండా ఉంటే బాగుండే, ఇలా చేయకుండా ఉంటే బాగుండే, అసలు నేను ఇంత బాధపడేదాన్ని కాదు కదా ఈ రోజున అని చెప్పేసి ఎప్పుడు అనుకుంటూ ఉంటామండి. ఆ ఫీలింగ్ అనేది ఎప్పటికీ ఉండిపోయింది అనుకోండి, ఎప్పటికీ ఎవ్వరూ హ్యాపీగా ఉండలేరు. తప్పులు అనేది అందరూ చేస్తారు. బట్ ఎప్పుడైతే మీరు తప్పు చేసామని చెప్పేసి ఎప్పుడైతే మిమ్మల్ని మీరు క్రిటిసైజ్ చేసుకున్నారో, నెగిటివ్గా మిమ్మల్ని మీరు తక్కువగా చేసుకున్నారో, మీరు ఎంత అన్నీ ఉన్నా కూడా ఎప్పటికీ హ్యాపీగా ఉండలేరు. అంటే లైక్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి ఫోన్ కింద పడింది అనుకోండి, చిన్న స్క్రాచ్ పడింది, ఫోన్ స్క్రాచ్ పడింది కదా అని చెప్పేసి ఒక సుత్తి తీసుకొని ఫోన్ కొట్టేస్తాము, బద్దలు కొట్టేస్తాము కాదు కదా. ఆ ఫోన్ని షోరూమ్ తీసుకెళ్ళి బాగు చేయిస్తాము, గ్లాసు అలా ఏం చేసుకొని, అవునా, అలా చేస్తాం. కానీ ఫోన్ అయితే పగలగొట్టం కదా. అలానే మనం ఏదైనా తప్పు చేసామనుకోండి, ఆ తప్పు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇలా ఆలోచించుకోవాలి. అంతేగాని తప్పు చేసాము తప్పు చేసామని చెప్పేసి పదే పదే జరిగిన దాన్ని తలుచుకొని మళ్ళీ మనం క్రిటిసైజ్ చేసుకుంటే మనకు అన్నీ ఉన్నా కూడా, మన సక్సెస్, గోల్స్, టార్గెట్స్ అన్నీ రీచ్ అయినా కూడా ఎప్పటికీ హ్యాపీగా ఉండలేము. సెల్ఫ్ క్రిటిసైజేషన్ చేసుకోకండి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు క్రిటిసైజ్ చేసుకున్నారో మీరు ఎప్పటికీ హ్యాపీగా ఉండలేరు. Okay, yes. And next one వచ్చేసరికి నెగిటివ్ సెల్ఫ్ టాక్. ఇది కూడా చాలా డేంజర్ అండి. నెగిటివ్ సెల్ఫ్ టాక్ అంటే ఇది ఎలా చెప్పొచ్చు అంటే, ఇప్పుడు మనం లైక్ ఎగ్జాంపుల్ ఏమైనా ఎలక్షన్స్ వచ్చాయనుకోండి, ఓటేయాలంటే నాలుగైదు పార్టీలు ఉంటాయి. వాటిలో ఒకటి సెలెక్ట్ చేసుకొని మనకి నచ్చిన దానికి ఓటు వేసుకుంటాం, అవునా? అలానే ఈ సెల్ఫ్ టాక్లో కూడా మనకి ఏమేమి గుర్తొస్తాయి, మనల్ని మనం మోటివేట్ చేసుకునేటప్పుడు, మన గురించి మనం ఆలోచించుకునేటప్పుడు మనకి సెల్ఫ్ డౌట్ వస్తుంది, కరేజ్ వస్తుంది, ఎంకరేజ్మెంట్ అండ్ ఫెయిల్యూర్స్ ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. బట్ మన సెల్ఫ్ టాక్ మనం గురించి చేసుకునేటప్పుడు ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఏంటంటే సెల్ఫ్ డౌట్. అంటే మన మీద మనకే డౌట్. ఏదైనా పని చేయాలనుకోండి, ఇది చేస్తామా లేదా, ఏదైనా పని చేయకూడదు అనుకోండి, అది చేయొచ్చా లేదా, అండ్ అది చేస్తే కరెక్టా, ఇది చేస్తే కరెక్టా, అసలు అది నేను రీచ్ అవ్వగలనా లేదా, ఇన్ని ఆలోచనలు, ఇన్ని డౌట్స్ మన మీద మనకే ఉంటాయండి. ఎప్పుడైతే మనం సెల్ఫ్ డౌట్ పెట్టుకున్నామో, మనం మన సెల్ఫ్ టాక్ సెల్ఫ్ డౌట్ కింద తీసుకున్నాము అంటే మన మీద మనకే డౌట్ అనమాట. అలా పెట్టుకుంటే ఎప్పటికీ హ్యాపీనెస్ అనేది ఎవ్వరికి కూడా ఉండదన్నమాట. అందువలన సెల్ఫ్ టాకు నెగిటివ్గా చేసుకోకండి. సెల్ఫ్ టాక్ నెగిటివ్గా చేసుకుంటే మీరు ఎప్పటికీ హ్యాపీగా ఉండలేరు. Okay, yes. And next one వచ్చేసరికి మైక్రో మేనేజ్మెంట్. ఇది కూడా చాలా డేంజర్ అండి. నేను చెప్పినవన్నీ మనలో ఉంటాయనుకో, ఇవన్నీ డేంజర్ అనే అనుకోండి మీరు. అండ్ మైక్రో మేనేజ్మెంట్ అంటే అది చిన్నది అవ్వచ్చు, పెద్దది అవ్వచ్చు, ఏదైనా సరే అండి. మనం ఏం చేస్తామంటే కూరగాయల దగ్గర నుంచి, కూరగాయలు కొనుక్కున్న దగ్గర నుంచి, ఇంట్లో పనులు, ఇంట్లో మొత్తం పిల్లల డెసిషను, పెద్దవాళ్ళ decision, and property selling, and అమ్మటాలు కొనటాలు, చిన్నదైనా పెద్దదైనా సరే మొత్తం నెత్తినేసుకుంటాం, మొత్తం మీదేసేసుకుంటాం అనమాట. ఇలా కూడా చాలామందే ఉంటారండి, ఆడవాళ్ళు కానివ్వండి మగవాళ్ళు కానివ్వండి, మైక్రో మేనేజ్మెంట్ ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. అంటే అన్నీ నేనే చేయాలి, వాళ్ళు చేయడానికి మనుషులు ఉంటారు, చేసేవాళ్ళు కూడా ఉంటారు. బట్ ఏంటంటే వాళ్ళకి ఎవరు చేసినా నచ్చదు, బట్ ఎవరు ఎలా చేస్తారని డౌట్ అనమాట. అందువల్ల అన్నీ నేను చేయాలి, నేను చేస్తేనే పర్ఫెక్ట్గా ఉంటాయి, నేనైతేనే కరెక్ట్గా చేయగలను, నా డెసిషనే కరెక్టు, ఇలా అనుకున్నారనుకోండి మీకు ఎప్పటికీ హ్యాపీనెస్ అనేది ఉండదనమాట. ఎందుకు అంటే అన్నీ మీదేసుకున్నాం అనుకోండి, బ్యాడ్ జరుగుతుంది, గుడ్ జరుగుతుంది, నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు అనమాట. బట్ అవన్నీ మనమే ఓన్గా మనం చేయాలనుకుంటున్నాం కాబట్టి ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతాము, ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. అండ్ కొన్ని మిస్టేక్స్ జరిగినా కూడా తీసుకోలేము. ఇప్పుడు ఒక మిస్టేక్ జరిగిందనుకోండి, ఒక పని మొదలు పెడితే అది మనకి జరగవచ్చు, అదే పని వేరే వాళ్ళు చేసినా కూడా జరగవచ్చు. మనకి ఏంటంటే అది వేరే వాళ్ళు చేస్తే తప్పు జరిగిద్ది, మనం చేస్తేనే కరెక్ట్ జరిగిద్ది అని చెప్పేసి ఎప్పుడైతే మనం అనుకున్నాం అనుకోండి, అన్నీ మనమే మీద వేసుకుంటాము, అన్నీ మనమే నెత్తినేసుకుంటాము. ఇప్పుడు కొంతమంది ఫ్యామిలీస్లో చూడండి, భార్యలు మొత్తం కుటుంబం మొత్తం భార్యలే భుజాన్ని వేసుకుంటారు అనమాట, ఆడాళ్ళ పెత్తనం లాగా అనమాట. అలా వేసుకుంటూ ఆడవాళ్ళు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతారు, బర్డన్ ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది మగవాళ్ళు ఆడవాళ్ళ విషయాలు కానివ్వండి, పిల్లల విషయాలు కానివ్వండి, ఇంట్లో విషయాలు కానివ్వండి, సమస్తం వాళ్ళే చూస్తారు. వాళ్ళు కూడా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారు, బర్డన్ ఫీల్ అవుతూ ఉంటారండి. అందువలన పనులు షేర్ చేసుకుంటూ ఉండాలండి. అన్నీ ఒకళ్ళ నెత్తినేసుకొని అన్నీ నేనే చేయాలి, నేను చేస్తేనే కరెక్ట్గా జరుగుతాయి, బట్ నేను ఎవరికి పనులు అప్పచెప్పను అని చెప్పేసి సెల్ఫ్ మేనేజ్మెంట్ చేసుకున్నారనుకోండి, మైక్రో మేనేజ్మెంట్ చేసుకున్నారనుకోండి, మీకు ఎప్పటికీ హ్యాపీనెస్ అనేది ఉండదనమాట. వాటి పనులు షేర్ చేసుకుంటూ ఉండండి. ఒక మిస్టేక్ జరిగిందంటే అది మీరు చేసినా జరగచ్చు, వేరే వాళ్ళు చేసినా కూడా జరగచ్చు అనమాట. ఎప్పుడైతే మైక్రో మేనేజ్మెంటు చేసుకున్నారో, అన్ని భూతద్దంలో పెట్టేసి నేను చేస్తేనే పర్ఫెక్ట్ అనుకున్నారో వాళ్ళకు కూడా ఎప్పటికీ హ్యాపీనెస్ అనేది ఉండదనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి. హ్యాపీగా ఉండాలంటే డబ్బులుంటే సరిపోదు, సక్సెస్, గోల్స్, టార్గెట్స్ రీచ్ అయినా కూడా సరిపోదు అనమాట. ఫస్ట్ ఏంటంటే అందరినీ హ్యాపీగా ఉంచాలి, అందరినీ సంతోషంగా ఉంచాలని పీపుల్ ప్లీజింగ్ ఎప్పుడైతే అనుకుంటామో, ఎప్పుడైతే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటామో మనకైతే హ్యాపీగా ఉండదండి. కోరుకోవడంలో తప్పలేదు, చెప్తున్నాను కదా. బట్ మనం హ్యాపీగా ఉన్నామా లేదా, మనం హ్యాపీగా ఉంటేనే అందరినీ బాగా చూసుకోగలము, అది చూసుకోవాలి. మనం హ్యాపీగా లేకుండా ఎప్పుడైతే అందరూ బాగుండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళు సంతోషంగా ఉండాలి, నేను బాగున్నా బాగోపోయినా అనుకున్నారనుకోండి, చాలా బర్డన్ ఫీల్ అవుతారు. మీకు అసలు ఎప్పటికీ హ్యాపీనెస్ ఉండదనమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి సెల్ఫ్ క్రిటిసైజేషన్, అంటే క్రిటిసైజ్ చేసుకోవడం, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం, చులకనగా చేసుకోవడము, అండ్ మిమ్మల్ని మీరు కించపరుచుకోవడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఏదైనా తప్పు జరిగిందంటే పదే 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 ఆ తప్పునే తలుచుకొని ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఎప్పటికీ హ్యాపీనెస్ ఉండదు. ఒక తప్పు జరిగింది అంటే ఆ తప్పు ఎందుకు జరిగింది, ఆ తప్పు జరగకుండా ఉండాలంటే నేను ఏం చేయాలి, ఇలా ఆలోచించాలి. ఆ తప్పు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకుంటే హ్యాపీగా ఉంటారు. ఎప్పుడైతే మీరు క్రిటిసైజ్ చేసుకుంటారో నెగిటివ్గా, మీకు ఎప్పటికీ హ్యాపీనెస్ అనేది ఉండదన్నమాట. అండ్ నెగిటివ్ సెల్ఫ్ టాక్, ఎప్పుడైతే మిమ్మల్ని మీరు తక్కువగా నెగిటివ్గా చేసుకున్నారో మీకు సెల్ఫ్ డౌట్ అనేది వెంటనే వచ్చేస్తుంది అనమాట. సెల్ఫ్ డౌట్ అంటే మీరు ఏ పని చేయాలన్నా కూడా చేయలేరు. అండ్ ఏదన్నా మొదలుపెట్టినా కూడా ఆ పని నేను చేస్తానా లేదా అనే డౌట్తో ఉన్నారనుకోండి, మీకు ఎప్పటికీ హ్యాపీనెస్ ఉండదు. మీ టాకింగ్లో, మీ సెల్ఫ్ టాక్లో, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకునే విషయంలో సెల్ఫ్ డౌట్ లేకుండా చూసుకుంటేనే మీరు హ్యాపీగా ఉంటారండి. ఎప్పుడైతే మీరు సెల్ఫ్ డౌట్ చేసుకున్నారనుకోండి, సెల్ఫ్ టాక్లో సెల్ఫ్ డౌట్ వచ్చిందనుకోండి, మీరు ఎప్పటికీ హ్యాపీగా ఉండలేరు అనమాట. Okay, yes. And next micro management, చిన్నదైనా పెద్దదైనా సరే అన్నీ నాకే తెలుసు, నేనే చేయాలి, ఎవరు చేసినా నాకు నచ్చదు, నేనే పనులన్నీ నెత్తినేసుకోవాలని చిన్నది కూడా భూతద్దంలో పెట్టి చూసుకుని అన్నీ మీరే చేసుకున్నారనుకోండి, మీకు ఎప్పటికీ హ్యాపీగా ఉండదన్నమాట. బట్ మీరు హ్యాపీగా ఉండాలంటే మీ లైఫ్లో ఇవన్నీ ఉన్నాయనుకోండి, కంపల్సరీ దీంట్లో ఒక్క పాయింట్ అయినా మనందరికీ ఉంటుందన్నమాట. వాటన్నిటిని ఎలిమినేట్ చేసుకోండి. మన హ్యాపీనెస్ ఎలివేట్ అవ్వాలి, మన హ్యాపీనెస్ బాగుండాలి. అన్నీ ఉన్నా కూడా సక్సెస్ అవుతున్నాము, ఏం లాభం హ్యాపీ లేకుండా? టార్గెట్స్ అయితే రీచ్ అవుతున్నాము, ఏం లాభం హ్యాపీ లేకుండా? బట్ మనకి సక్సెస్, గోల్స్, టార్గెట్స్ రీచ్ అయినా కూడా మనం హ్యాపీగా ఉండాలి అంటే, మన హ్యాపీనెస్ ఎలివేట్ అవ్వాలంటే మీలో ఇవేమైనా ఉంటే వెంటనే ఎలిమినేట్ చేసుకోండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ఫైనల్లీ నేను చెప్పేది ఏంటంటే, చిన్న చిన్న ఆనందాల కోసం, చిన్న చిన్న సంతోషాల కోసం పర్మనెంట్ ఆనందాలని, పర్మనెంట్ మనుషుల్ని దూరంగా చేసుకోకండి ఎవరు కూడా. ఓకే, ఎస్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.